ఏమైంది?
నెయ్యి
బాగున్నదనా లేదా?
ఏమో వినా మీ అమ్మ చెప్పించేస్తాను వచ్చి చూడు.
డాడీ బిడ్డ దారా ఏడు నాన్న నోట్ల ఇట్రా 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 ఏడుది కొబ్బరి. కానీ కానీ వస్తుందరా నాన్న, వచ్చాదరా. ఎక్కడ పోతారు ఎక్కడక్క? చాంగులు ఏంటి చేస్తుందో ఈ అమ్మాయిని అడుగుదాం.
ఏం లేదు, గ్లోరీ అయితే degree degree first year degree first year exams pass అయిందనమాట. అందరి నోరు తీపి అవుతామని షవంగలు అయితే చేస్తున్నాను. నెయ్యి బా నెయ్యి బాగుందంట. మా అత్తని మా అత్తకు చూపించేసి, అంటే కరిగేది అంటే ఇది, ఈ మిగతాది ఇంకా కరిగలేదు, ఏం కాదు ఎచ్చబెట్టి చేసుకోండి, ఏం కాదు బాగుంది నెయ్యి అని చెప్పా.
చలో పదం పా.
దా ఇంకోటి ప్రశస్త పుట్టినరోజు ఈరోజు, వినోద్ తెలుదు
అయ్యో
పాపం చాక్లెట్లు బంచి అప్పుడే.
ఇంకా
మరి నాకు ఇచ్చలేవు.
నువ్వు లేకుంటే అప్పుడు అను
నువ్వు లేకుండా అప్పుడు మరి
అమ్మమ్మ అప్పుడు ఆ బంచొచ్చి మూ అంత బంచొచ్చు కదా ప్రశస్త.
ఎన్నో బర్త్డే ఇది?
ఇది నాలుగో ఐదవది, నిండా నాలుగు వెళ్ళి ఐదోలోకి పడినట్టు ఇప్పుడు. ఇంకా ఇంకొకటి ఇట్లా సంవత్సరము, నిన్న సంవత్సరము ఇట్లా రోజు ప్రశస్తకు పుట్టినరోజు మా ఐరప ఈ పాపకి పుట్ పేరు పెట్టింది ఒకే రోజు అనమాట, ముప్పై తేదీ. ఈ అమ్మది ఈ అమ్మది మధ్యాహ్నము చర్చిలో జరిగే పే పేరు పెట్టించేది. ప్రశస్త అయితే ఇంట్లోనే కేక్ కట్ చేసి మా కుటుంబం మొత్తం బాగుంటుంది అనమాట. అప్పుడు
సో ఈ అమ్మాయి బర్త్డే రోజు హెబ్రికి పేరు పేరు పెట్టడం చర్చిలో.
పాప పేరు పెట్టాము. ఏడు నెలలు నిండుతాయి నిండుతాయి అని ఏడు నెలల లోపలే పెడుతుంది పాప పేరు.
చిన్న పిల్లకు నా చర్చిలో పెట్టు.
నెయ్యి నచ్చేది పాపకి. నెయ్యి బూ తినిపించింటే ఒకసారి తినకపోయి ఇప్పుడు చూడండి కానీ ఆ అంటది మరి పట్టు మరి
కుసుకొని మొత్తం గిన్నె కావాలంటే అమ్మకే
గిన్నె వద్దు మా,
పాలే ఫస్ట్
కాదు మా ఆడ శవంగది చేద్దాం అత్తకి అత్తకి అత్త అత్త వచ్చేది కదా, బువ్వ అయినా కానీ కలిపిస్తే చాలు తిని తిని పిని పోతాను కదా, వద్దు ఇడబెట్టి కింద అని చెప్తుంది.
కింద పెట్ట అంటారు చూడే,
అమ్మంతకి అమ్మ తింటుందంట. అంచకారికి ఇంకా రా పోదాం రా లోపల రా.
లేకుంటే గిన్నెలోకి అన్నంలోకి వేసి అమ్మాయికి.
ఏ వద్దు తిందిలే. కానీ ఇంకొకటి ప్రశస్త పుట్టినరోజు గ్లోరీ ఎగ్జామ్ పాస్ అయింది. ఈ ఇద్దరు రెండు సందర్భాల్లో అందరి నోర్లు తీపి చేస్తాం రండి.
రిజల్ట్ వచ్చి రెండు రోజులు అయినా మూడు రోజులు అయినా గ్లోరక్కవి.
రెండు రోజులు అయింటది.
వాళ్ళ ఫ్రెండ్ది మగిన కాకది హ్యాపీ బర్త్డే.
నిదానము ఊకునండి.
ఏమి
ఏమంట
ఏమప్పా ఏం చేస్తున్నావు?
ఏం లేదు, నెయ్యి వేసి గోడంబి గోడంబీలు దొరకలేదనమాట, ద్రాక్ష పండ్లు కూడా దొరికేవే. ఎండు కొబ్బరి ద్రాక్షలు ఫస్ట్ నెయ్యిలో వేపి గడ్డకు తీస్తా, తర్వాత శవంగాలు నెయ్యిలో వేపుతాను.
ఇంట్లో
ఏం ప్రశస్త
ఇంట్లోనా చాక్లెట్ చాక్లెట్ కావాలా?
చాక్లెట్ తెస్తావా? బాబాయ్ తినలేడు కదా.
నా కోసమేనా?
ఆవు గ్లోరీ రాలే, అవతల ఉంటుంది కదా, నాని చేసి తీసుకొస్తాంలే అని నాని స్టార్ట్ చేసింది.
ఓమా
ఆ అమ్మ ముద్ద బువ్వ నెయ్యి కావాలంటది.
ముద్ద పువ్వు కాదనేది మజ్జిగ పువ్వు అంటే నీకు అర్థమయ్యలేదు.
ఏమో నా ముద్ద బువ్వ అనే అర్థమవుతుంది.
అమ్మాయికి పలకనికి రాదు కాబట్టి అంటారు, నీకు పలకనికి వచ్చి కూడా అర్థం చేసుకున్నట్ట నువ్వు. ఏమ్మా ఎబ్రే ఏమి ఏం పువ్వా?
ఏం బువ్వ? ముద్ద బువ్వ.
ముద్ద బువ్వ
అవ్వ అంటది కదా మా అత్తమ్మవ్వ, ముద్ద బువ్వ వేసుకొని రండమ్మా అన్నది. అవ్వలక్క వాళ్ళు అవ్వలక్క.
ఈ ఎండలకి ఒక్కతాను ఉండలేరు పో, ఇంట్లోనే దాపెట్టుకున్నట్లు పిల్లల్ని. ఒకటే మరి ఎండ కావు కొడుతుంది అందుకోసం.
అయినా నన్ను ఊరు పోదునా?
వద్దాను
బస్సు పోదునా? వద్దా? ఏమి
ఇదే ఉన్నాను.
వద్దులే.
నా బిడ్డ ఏమే ఏం నాన్న ఏం బంగారు తల్లి, నా బంగారు కొండ నీళ్ళంట.
ఇలా ఇస్తాను మా. ఇప్పుడు ఈ మధ్యన చాలా తులగ నేర్చుకునేది మా పాప. కడవలు కింద పెట్టింటాను కదా, మా మామూలు మూత ముచ్చుతాను అనమాట. మూత తీస్తుంది, గిలాస్తో ఇట్లా తాగినాక తాగుతుంది, అన్ని సర్దుకుంటూ కూర్చుంటుంది. ఆ అమ్మ దెబ్బకి కొంచెం బరువు ఉండేటివి కప్పుతాను, కుక్కర్ అట్లాంటివి కప్పితే అది తీసుకునేకి రాదు కదా, అందుకోసం బరువు ఉండేటివి పెడుతున్నా. ఏమో గిన్నె తీసుకొచ్చుడుగా అది ముద్ద పువ్వు అంటది.
వాడేమో గెలుపుతా చూడు మరిగా.
ఇంకా
ఏ పాపా
ఉండు. ఏమ్మా చూడ పాప ఏమంటది, ఏమే ఏం కావాలా?
ఇవన్నీ అవన్నీ ఎప్పుకునేది అయిపోయిన తర్వాత కొంచెం నీళ్ళు ఎసురు పెట్టాను అనమాట షవంగలకి. శవంగలకి ఎసురు పెట్టాను. తర్వాతకి ఇంకా ఇక్కడ ఈ చక్కెర బాగా కరిగి బాగా ఉడుకు పడితే ఇంకా శవంగాలు వేపుకుని శవంగాలు, వేడి ఎండు కొబ్బరి, ద్రాక్ష పండ్లు కలిపి ఉడకబెడితే ఇంకా తర్వాత ఉడికి బాగా ఉడికేటప్పుడు యాలకుడ్లు వేస్తే మంచి వాసన అంతలో వచ్చి బాగా తినాలనిపిస్తుంది నాకే. గ్లోరీ మమ్మల్ని అందరినీ చూసిపోనీకి వచ్చిందనమాట. పాపం తనకు తనకు కూడా తెలియదు ఈ డిగ్రీ రిజల్ట్స్ వస్తాయని. తర్వాతకి సెమి టూనా ఏమో అంటారు గ్లోరీ సెమిస్టర్.
సెమిస్టర్ టూ వీడికి వచ్చినాక తెలిసిన సెమిస్టర్ టూ ఉండయని. ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చేవని తెలుసు నాకు ఫస్ట్ సెమ్, కానీ సెల్లులో కొడితే రానే రాదు నాది. అందుకే ఇంకా సార్ కాడికి పోయి చూపించుకున్నాను.
అరే ఈరోజు మరి డిగ్రీ రెండోసారి ఎగ్జామ్స్ అంటే ఫస్ట్ ఇయర్లో రెండు సార్లు ఉంటాయంటే ఎగ్జామ్. ఫస్ట్ది పాస్ అయింది, రెండోది కూడా ఇంకా ప్రాక్టికల్స్ జరుగుతున్నాయి.
ప్రాక్టికల్స్ జరుగుతున్నాయి ఇప్పుడు.
హ్యాపీ అంటే తను సూర్యునికి వచ్చినా కూడా ఇవన్నీ అందరూ తనకు అనుకూలంగా జరిగిపోతున్నాయి ఎగ్జామ్స్ కూడా. మాకు కూడా హ్యాపీ. తను ఫోన్ చే అంటే మాకు కూడా తెలియదు ఫోన్లో ఎవరు చేసి తన వచ్చి కనుక్కున్న తర్వాత ఇంక ఈరోజు ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి డిగ్రీ సెకండ్వి అని చెప్పి.
అందుకే మిమ్మల్ని డబ్బులు అడిగింది, ఫైన్తో కట్టేసి మళ్ళీ అడవి ఫీజు
చూడు ఇక్కడ లేదు కదా, అక్కడ ఆడ డ్యూటీ చేస్తూ కర్నూలులో డ్యూటీ చేస్తూ మరి ఇప్పుడు degree open open running గ్లోరీ రెగ్యులర్ కిందే ఉంది డిగ్రీ పాపం.
రెగ్యులరే. ఆ ఫ్రెండ్షిప్ పడుతుందా లేదా అనుకుని ఇంకా అనుకున్నా.
ఏడిది అలా
ఐరా నా ఐరా నానంటే ఇష్టమా నీకు? లేదంటదిగా.
కాదు, నీకు ఎవరంటే ఇష్టమా? అమ్మ ఇష్టమా నాయన ఇష్టమా? మా పాప కూడా దండిగా వస్తుంది వాళ్ళ నాయన లక్క.
ఇంకా అయ్యలేదు.
తింటావా? మో
నన్ను ఇష్టమా లేదా ఐరా నీకు? నాన్న ఇష్టమా?
నేను ఇష్టమా? అమ్మ ఇష్టమా? అమ్మ ఇష్టం లేదా? నాయన ఇష్టమా? నాన్న ఆలోచించి చెప్తాను.
ఏడు తెలియదు అమ్మాయికి, ఊకి తలకాయ చెప్తున్నా అంతే.
అమ్మ ఫీల్ అయ్యి తెలుసా రాత్రి అత్త నన్ను ఇష్టం కదా ఐరా అనకసనే గ్లోరక్క అడిగితే ఇట్టిట్టానే, మరి నాన్న ఇష్టం కదమ్మా అని ఎంత ముద్దుగా అడిగితే ఇట్టిట్టాను కదా పా మీ ఇంటికి పానకసని అంటది అమ్మ. ఇది శవంగలు చేత్తమ్మ ఉడుకుతున్నాయి బాగా ఫతదివో పో కాదు ఇవి దీంట్లోకి వేస్తాము మరి చిట్లుతాయమ్మా ఇట్లా ఇట్లా అవతల దూరం ఉండాలి నువ్వు.
దామా చేసుకొని వస్తుంది రమ్మ. దా ఈడ నిలబడి చూద్దాం.
చిన్ని పిల్ల ఏడే నిలబడు, మీ అమ్మలు బయటారు కదా.
ఉండారు అందరు నిలబడి.
ఓ యాలక్ గుడ్లు దంచుతానమ్మా, యాలక్ గుడ్లు యాలక్ గుడ్లు నీకు అన్నీ ఊ అని చెప్పి నాన్న కూడా ఇప్పుడు ఊ ఊ అంటానులే, అమ్మ అన్నప్పుడల్లా ఊ అంటాను ఊకే.
అయిపోయి శవంగలు చేయడం అయితే ఇంక లాస్ట్కి కొబ్బరి ద్రాక్ష పండ్లు ఈ శవంగలు ఉడికే దాంట్లోకి వేసుకుందాం. ఇంకా అయిపోయింది.
అన్నీ వేసి కానీ చక్కెర వేసేవా అని నాకు డౌట్.
ఏ చక్కెర ఫస్ట్లోనే వేస్తే ఏ కొంచెం చల్లగానిలే ఉండు, ఒక్క రెండు ఒక్క మంట తగలని తర్వాత బంద్ చేసి చల్లగా చేస్తాను.
ఏమో నన్ను చూడలేదు.
తర్వాత గిన్నెలోకి వేసుకొని పోదాము మీ అమ్మ ఇళ్ళకి.
అయిపోయినట్టే కదా.
అయిపోయినట్లే ఇంక మొత్తానికి. ఇల్లు అయితే మాత్రం వీళ్ళ పండగ వీళ్ళది అయిపోయేది ఈరోజు.
మళ్ళీ నాకు చిన్నకి చిన్నగా కావాలని ఉన్నది ఇట్లే. అలా కొన్ని వెనక్కి రావు ఫ్రెండ్స్, అంతే ఇంక అంతే సర్దుకోవాలి.
ఎవరికైనా కానీ చిన్నప్పుడు జీవితమే బాగుండేది, నీకైనా నాకైనా.
ఓ బేబీ,
అంటే ఆ స్టేజ్ దాటొచ్చినాక మనకు అర్థమయ్యేది అప్పుడు బాగుండే కదా అని.
నీ చీర కలర్ గోడ కలర్ ఒకటే ఉన్నది, దాంట్లోకే కనపడుస్తున్నావు.
ఏ ఇది ఎర్రది, ఇది పింక్ కలరు.
దీంట్లోనే కొంచెం కొంచెం దగ్గరగానే వస్తుంది అది పోలిక.
అవును, మా కెమెరా ఎట్టుందో ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. మరి అది వినోద్ దగ్గర ఉన్న సెల్లుతో తీస్తున్నాము. ఈ పిచ్చి పాప అయితే ఇట్లా ఊకే కింద ఈ టన్ ఇద్దరు కాళ్ళు తట్టుకొని కొంచెం ఇట్లా అనేది సెల్కి ఏమైలేదు అనుకుంటుంది. సెల్లు అసలు ఆనే కాకుండా ఉన్నది, అది బాగా వస్తుంది కెమెరా అనయ్యా. మరి తర్వాతకి బాగున్నప్పుడు మా నన్ను పప్పా పప్పా అంట. ఇంకొకసారి దెబ్బ తిన్నాక ఎవరైనా ఏమో సెల్లు ఇస్తారా? ఏం కావాలమ్మా? కుసగ్లోరి ఇది బాగా పనికొస్తున్నది చలి.
మరి దానికి వస్తుందా?
నీకే ఇస్తా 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 కూర్చుందిరా, రైట్ రా.
ఇదిగో.
అమ్మ గంట చూసినా కూడా ఇటు చెల్లెదట, గంట కావాలంటది. అది పాడే మరి ఇటురా. ఈడుండదు
లే, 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 లే.
కాలుతుంది పాప, ఇది నువ్వు పట్టుకో, అవి నీకులే. అయిరా పట్టుగా. ఏం లేదబ్బా, చిన్నగా తీపి అయితే మాత్రానికి చేసామే. మా అత్తకి మా అవ్వకి గ్లోరీ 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 పాస్ అయిన వలన మా నోరు కూడా తీపి వేసుకుంటున్నాం.
తీసి
పట్టుగా కొంచెం బట్ట నిగ్గా ఆవత
నెయ్యి వేసారు కదా దగ్గ బాగా
కాలుతుంది కదా మరి అంచకారు తిందులే. సారీ చూసలేదా మమ్మీ,
వండుకుంటారు పిల్లలు.
బాగుండదులే. అక్క ఇచ్చే వంగలు తిందిరా.
ఆడుకోలేక ఉండాల.
కోలే కాడ ఉండదు.
ఒక చిన్న గిఫ్ట్ ఉందన్నమాట, గ్లోరీకి ఇస్తాను.
ఏం తెచ్చలేవు, ఏడుండదు గిఫ్ట్.
వీటితో పాటు ఎట్లా తీసుకురావాలి అందుకోసమని ఫస్ట్ ఈ నోరు తీపి వేసుకున్నాను, షావంగాలు తీసుకొని వస్తాయి.
గిఫ్ట్ కల్లా గోరక్కనే మక్కలు చూస్తుంది.
కాదు, ఈ స్వీట్ పట్టుకొచ్చు కదా గిఫ్ట్ ఆడదన్నా.
లేదమ్మా ఒకటిమా కాలుతుంది రమ్ము.
ఆడబెట్టాలంటారు కదా.
గాడంట పెట్టు, మనమే పెట్టం.
పట్టుగా పట్టుగా కాలుతుంది,
వల్ల
చల్లుతుంది అమ్మాయి.
కాలు కాలుతుంది, ఊపిరి పెడుతుంది, కాలుతుంది కాలుతుంది.
చల్లగానేమా చల్లగానే.
కాలుతుంది కాదు, చల్లగా లేదు, కాలుతుంది.
తను ముందే పెట్టాలంట.
ముందు పెట్టాలి. గ్లోరీ కోసం అయితే ఒక డ్రెస్ తీసుకొని వచ్చావే, ఇక్కడ కూర్చొని చూపిస్తాను.
దానికంటే ముందు భారతదిన హ్యాండ్ రైటింగ్ చూపిస్తాను.
యా
అది కూడా ఇన్ని రోజుల తర్వాత రాసేది. ఇదో అదో కావచ్చు బాటనీ, ఇది నా నేను రాసింది. కూర్చోనా?
అమ్మో చూపేది గ్లోరీ, ఎన్నేళ్ళ తర్వాత పెన్ను పట్టుకునేది మరి నన్ను.
వద్దులే, అది ఏం రాశారు ఏమో.
లేదు, కొద్దిగా బాటనీ గురించి రాసింది.
అంటే తనకి రికార్డింగ్లు చాలా కష్టమవుతున్నాయి అనమాట.
రికార్డ్స్, రికార్డింగ్ వేరే, రికార్డ్స్ రికార్డ్స్ అనమాట.
రికార్డ్స్
ఒక రెండు రోజులు ఉన్నాయి అన్నప్పుడు వచ్చాను కాబట్టి నేను రెండు రాసుకుంటే ఒకటి నేను రాస్తే గ్లోరీ నైట్ మూడైనా రాస్తుంటాను అనమాట. అందుకోసం భారతది నేను ఒకటి రాసేదే. సార్ ఎవరైనా మా కాలేజ్ సార్ చూసింటే సారీ సార్, నాకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి మా వద్ద రాపించాను. ఒకటే లేండి, డయాగ్రామ్స్ నేనే వేసుకున్నాను మళ్ళీ.
ఒకటే బొమ్మలు వేసేకి నాకు రావు, రాసిచ్చేది అయితే రాస్తాను. ట్యాగ్ గ్లోరీ అనుకోసరి నేను రాసిస్తుంది.
అమ్మా చింపదమ్మా
పట్టు గ్లోరీగా డ్రెస్
ఇంట్రెస్టా
ఎవరిది?
అత్తది.
నాది
ఎక్కడ?
ఇటు రండి అమ్మా, ఇటు రండి.
చూపియల్లా చూస్తానా నేను కూడా.
ఈ అమ్మకంటగా
నీకే
నీ డ్రెస్ బాగున్నదిలే, ప్రిన్స్ అక్క డ్రెస్
ఎమ్మో డబ్బులు ఉన్నాయి. డబ్బులు ఆగాగు మాకు చూస్తా, డ్రెస్ చూస్తాను.
డ్రెస్ బాగున్నదా?
దీంట్లో వైట్ ప్యాంట్ వైట్ చున్నీ కదా, వైట్ ప్యాంట్ సారీ వైట్ చున్నీ వైట్ ప్యాంట్ డబ్బులు
ఇట్లా ఇట్లా బాగుంటాయి.
కాంబినేషన్ ఇట్లే బాగుంటుంది. బాగా కనిపిస్తుంది డ్రెస్ కలర్.
ఏదమ్మా ఏడు తీయాల ప్రశస్త?
ఏడు తీయాలమ్మా పేషా పట్టుకో.
పేషా
నాకే ఇప్పుడు వచ్చే డబ్బులు మరి నువ్వు అడుగుతావా నన్ను?
బాగుంది.
ఇప్పుడు వేసుకున్న కలర్ ఇది సేమ్ కనిపిస్తుంది కదా,
అవునా?
లేదు, కొంచెం డిఫరెంట్ ఉన్నది.
డిఫరెంట్ ఉండదు.
ఏం పాప
డ్రెస్ మా ఏ దొరకలేదమ్మా, బాబు వెళ్ళి ఇచ్చారు నాకు. కూర్చోమ్మా, మబ్బు కనపడుతుంది.
నేనే గ్లోరీ డ్రెస్ తీసేటప్పుడు గ్లోరీ తీస్తా లేకపోతే డ్రెస్లో పెట్టి చిట్టింది డబ్బులు.
డ్రెస్
బాగున్నది అత్త,
బాగుండదు,
బాగుండదు. ప్లెయిన్ డ్రెస్ అంటే ఇష్టం నాకు ఇట్లా.
మళ్ళీ చూడుగా ఆ పిల్ల కొన్ని రోజులు వచ్చి ఆ పిల్లలకి వస్తుందని ఆశ ఏమో డ్రెస్సులు.
అబ్బా
బాగుంది.
బాగుండదు. ఈ కలర్ లేకుండాలే అయినా ఉండాలి కానీ వేరే డ్రెస్సులోనే ఉండే, డిజైన్లోనే ఉండే బాగుండాలి డ్రెస్.
బాగుంది. బాగుండాలి. Thanks.
నీకు కూడా, నువ్వు కూడా కష్టపడి రాసి ఈరోజు తొ ఎంత తొందరలో రాసినా కూడా పాస్ అయ్యావు కాబట్టి నీకు కూడా thanks. తర్వాతకి వచ్చేది కంగ్రాచులేషన్స్ పాస్ అయిందని. అవును అయ్యరా
ఐరాకు నవ్వులు నవ్వుతుంది వాళ్ళమ్మ రికార్డు రాస్తుంటే.
ఒకటే నవ్వుతుంది, ఒకటే పెన్నులు నోట్లో పెట్టి నీకు వస్తుంది, సతాయిస్తుంది. తర్వాతకి ఇంకా అవ్వ దించి వస్తే ఇంకా కొన్ని బాగా రాసేస్తుంది.
ఎప్పుడూ రాసలేదు అట్లా. ఏం రాస్తుంది మా అమ్మ? నా పిల్లకి ఆలోచన పడి అవి సంబరం సంబరం పడుతుంది.
అయినా నీవు కూడా హోంవర్క్ ఆడ రాసి ఆడ రాసలేదు, నీకు తీసుకురా రాసిస్తా. ఓన్లీ ఇంగ్లీష్ ఒకటే, మరి తెలుగు రాజు అక్షరాలు అస్సలు రైటింగ్ కుదిరే కుదిరేలేదు. ఆ పిల్ల వచ్చి ఆడంటే పాప ఇంతసేపు
అవ్వాలి అవ్వాలి ఇంటికాడ పోయినాను.
ఇందా
మా సిచ్యువేషను మా స్తోమత బాగాలేదు గ్లోరియా, సర్దుకో.
నన్ను ఏమనుకోలేను, ఉన్నా లేకున్నా మేమే కదా తినేది కాబట్టి నేనేమను.
ఉన్నప్పుడు తినవాలి మనమే, లేనప్పుడు సంచని సర్దుకున్నాను.
అరే డ్రెస్ బాగుందే నాది.
అమ్మ చూడు. ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మాత్రానికి చాలా సింపుల్ వీడియో. అంతలో వచ్చి గ్లోరీ కోసం అయితే తీపి వేసి తర్వాతకి గ్లోరీ కోసం డ్రెస్ తీసుకున్నాము. ఇంకా.
డ్రెస్సులు ఐదు వందలు ఇంకా బాగానే కొట్టేది.